నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మీ దగ్గర ఒక వంద కోట్లు ఉన్నాయని ఊహించుకోండి. సింపుల్గా మీరు ఏం చేస్తారు? ఒక లగ్జరీ విల్లా కొంటారు, లేదా బెంజ్ కార్లు కొంటారా, లేదా ప్రపంచమంతా చుట్టేస్తారా? చాలామంది ఇక్కడే ఆగిపోతారండి. కానీ ప్రపంచంలోనే అత్యంత ధనవంతులైన వారెన్ బఫెట్ గారు లేదా బిల్ గేట్స్ లాంటి వారు, వాళ్ళని గమనిస్తే వాళ్ళు తమ ఆస్తిలో తొంభై శాతం కంటే ఎక్కువ భాగాన్ని దానం చేస్తామని ఎందుకు ప్రకటిస్తారు? మీకు తెలిసిన నాలెడ్జ్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వాళ్లకు పిచ్చి పట్టిందా, లేదా మనకి తెలియని మనీ సీక్రెటింగ్ ఏమైనా వాళ్ళకి తెలుసా? ఈరోజు వీడియోలో మనం మాట్లాడబోయే topic why giving is the final stage of wealth. అంటే సంపదలో చివరి మెట్టు ఇవ్వడం ఎందుకు? డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే దాన్ని పంచుకోవడంలోనే అసలైన ధనవంతుడు దాగి ఉంటాడండి. ఎవరు ఇప్పుడు ఏదైతే ఈ వీడియో చివరి వరకు ప్రయాణంలో సంపద యొక్క నాలుగు దశల గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం, ఓకేనా? First one and the struggling and the the show off. అంటే మీ సింపుల్గా చెప్పాలంటే మొదటి దశలో సర్వైవల్ అంటారు. అంటే మన కెరీర్ మొదలుపెట్టినప్పుడు అద్దె కట్టడానికి మరియు తిండికి అవసరాలకు డబ్బు కోసం కష్టపడతాం. అది అందరూ దాటాల్సిన దశ, అవునా కదా? అందరూ దాటాల్సిన దశ. రెండవ దశ స్టేటస్, హోదా. కొంచెం డబ్బు రాగానే మనకి సమాజంలో ఒక గుర్తింపు కావాలని అనిపిస్తుంది, అవునా కదా? మంచి బట్టలు, ఖరీదైన ఫోన్లు మరియు పది మందిలో గొప్పగా కనిపించటం. చాలామంది జీవితాంతం ఈ స్టేజ్లోనే ఉండిపోతూ ఉంటారు. దీనినే హెడోనిక్ ట్రెడ్మిల్ అంటారు. హెడోనిక్ ట్రెడ్మిల్ అంటే మీరు ఎంత పరిగెత్తినా అక్కడే ఉంటారు. ఒక కోరిక తీరగానే మరో కోరిక పుడుతుంది. గుర్తుంచుకోండి, కేవలం వస్తువుల కోసం డబ్బు సంపాదిస్తే అది మీకు ఎప్పటికీ కూడా సంతృప్తినైతే ఇవ్వదు. సంపద అంటే కేవలం బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవటం కాదు.
అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఫ్రీడమ్ అండ్ లెగసీ గుర్తుపెట్టుకోండి. ఫ్రీడమ్ అండ్ లెగసీ అంటే ఏంటి? ఫైనాన్షియల్గా ఆర్థిక స్వేచ్ఛ ఉండటం. ఇక్కడ మీరు డబ్బు కోసం పనిచేయరు, డబ్బే మీకోసం పనిచేస్తుంది. మూడో స్టేజ్లో మీకు నచ్చిన పని చేసే స్వేచ్ఛ దొరుకుతుంది. కానీ అసలైన మ్యాజిక్ నాలుగవ దశలో ఉంటుందండి. అంటే అదే కంట్రిబ్యూషన్, అంటే సహాయం చెయ్యడం. మీరు ఎప్పుడైనా గమనించారా, ఒక గ్లాసులో నీళ్లు పోస్తూనే ఉంటే అవి పొంగుతానే ఉంటాయి, పొంగి పొర్లుతాయి. సంపద కూడా అంతే. అది మీ దగ్గర ఆగిపోతే స్టాగ్నెట్ అంటారు, అంటే నిర్జీవం అయిపోతుంది. అది ప్రవహించినప్పుడే దానికి విలువ పెరుగుతుందండి. ధర్మం లేదా దానం చేయడం వల్ల మనకి మూడు లాభాలు ఉన్నాయి. ఒకటి, సైకాలజీ ఆఫ్ అబండెన్స్. నేను ఇవ్వగలను అనే ఆలోచన నీ మైండ్లోనే పేదరికం అనే భయాన్ని పోగొట్టి నేను ధనవంతుడిని అనే నమ్మకాన్ని పెంచుతుంది. It's a true happiness అండి. అంటే వేల కోట్లు పెట్టి కొన్న కారు ఇవ్వని ఆనందం కూడా ఒక ఆకలితో ఉన్న వ్యక్తికి అన్నం పెట్టినప్పుడు మనకి కలుగుతుంది. అవునా కదా? మనకి దీంట్లో లెగసీ అనే పాయింట్ చూసుకున్నట్టయితే, మీరు చనిపోయాక మీరు వాడిన ఐఫోన్ని ఎవరూ గుర్తించుకోరు. కానీ మీరు కట్టిన స్కూల్ని లేదా మీరు కాపాడిన ప్రాణాలను చరిత్ర గుర్తించుకుంటుంది. అవునా కదా? మరి దీన్ని ఎలా స్టార్ట్ చేయాలి అంటే how to start, ఎలా మొదలు పెట్టాలి? చాలామంది అనుకుంటారు, నా దగ్గర కోట్లు లేవు కదా, నేను ఇప్పుడే ఎలా చేస్తాను అని అనుకుంటారు. అవునా కదా? మిత్రులారా, ఇవ్వడం అనేది డబ్బుతో మాత్రమే సంబంధం ఉన్నదని కాదు. మీ దగ్గర ఉన్న జ్ఞానాన్ని పంచుకోండి చాలు. ఎవరికైనా ఆ జ్ఞానాన్ని పంచితే చాలు. ఎవరికైనా అవసరమైనప్పుడు మీ సమయాన్ని అలానే మీ వాల్యుబుల్ టైంని ఇవ్వండి. మీ సంపద అంటే మన సంపాదనలో కనీసం వన్ పర్సెంటేజ్ లేదా పది శాతం సమాజం కోసం కేటాయించండి. మన పురాణాల్లో దశమాంస అని ఒక పద్ధతి ఉంది. అంటే మన సంపాదనలో పదో వంతు సమాజ శ్రేయస్సు కోసం వాడాలి. ఇది మిమ్మల్ని ఆర్థికంగా ఇంకా బలవంతులను చేస్తుంది. అవునా కదా?
ఫైనల్గా మనం the richest person గురించి చివరిగా కంక్లూజన్ ఒకటిస్తాను. ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు ఎవరో తెలుసా అండి? ఎవరి దగ్గర ఎక్కువ డబ్బు ఉందో వాడు కాదండి, ఎవరి వల్ల ఎక్కువ మంది లబ్ధి పొందాడో వాడే అసలైన ధనవంతుడు. సంపద అనేది ఒక బాధ్యత. ఆ బాధ్యతను మీరు స్వీకరించినప్పుడే ప్రకృతి మీకు ఇంకా ఎక్కువ సంపదని ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు ఎవరికైనా సహాయం చేసినప్పుడు మీకు కలిగిన అనుభూతిని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం. Thank you. సెలవు.